హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈవేళ ఎండు మామిడి టెంకలు పప్పు చేస్తున్నానండి. చూడండి బాగుందో లేదో, లైక్, షేర్, సబ్స్క్రైబ్. రెండు గ్లాసుల పప్పు, దానికి నాలుగు లేదా ఐదు మామిడి టెంకలు బాగా ఎండబెట్టుకోవాలండి సీజన్లు. అందులోనే పప్పు కొద్దిగా కలిపి బాగా కడిగి పప్పు వేసి పప్పులో మామిడి టెంకలు ఫస్ట్ వేసుకోవాలండి. నేనైతే నాలుగు నాలుగు వేసానండి. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు, మీ దగ్గర ఉంటే టమాటా పళ్ళు, నా దగ్గర లేక నేను వేయలేదండి. టమాటా పళ్ళు వేసుకొని బాగా కొద్దిగా మళ్ళీ అలా కలిపేసి మూత పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ వరకు ఉంచితే బాగా ఉడికిపోద్దండి. ఉడికిపోయిన తర్వాత గరిటెతో బాగా కలిపేసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా మనం పోపు పెట్టుకోవాలండి. పోపు కూడా పెద్ద ఏం లేదండి. ఉల్లిపాయ, వెల్లుల్లి వెల్లుల్లి అయితే కొద్ది ఫ్లేవర్ బాగుంటుందండి. లేదంటే మీ ఇష్టం, మామూలు రెడ్ ఉల్లిపాయ, నీరుల్లిపాయ వేసుకున్నా ఓకే. వెల్లుల్లి, కరివేపాకు, నా దగ్గర ఎండుమిరపకాయలు లేవు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి తాలింపు వేసుకొని బాగా తాలింపు రెడ్గా వేగాక అందులో పప్పు పోసుకోవాలండి. అంతే, చాలా టేస్టీ టేస్టీ పప్పు రెడీ అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please please like, share, subscribe. కొత్తగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఇలా మీరు సపోర్ట్ చేస్తుంటే మరిన్ని వీడియోస్ మీకోసం పెడతాను. ఇవన్నీ నా కొత్త వంటలు కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నవి. మా అమ్మమ్మ అంటే మా ఆయన వాళ్ళ అమ్మ. నేను మా ఆయన మా మా ఆయన పెళ్లి చేసుకున్నాను. ఆవిడ దగ్గర నేర్చుకునే వంటలండి. చూడండి పప్పు కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. మీకు కనుక నా వంటలు నచ్చితే ప్లీజ్ అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటాను. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్.